ఓర్వకల్ తహసీల్దార్ గారి భార్య దాష్టికం. ఆమె ఓ రెవెన్యూ శాఖ అధికారి భార్య. ఆమెకు నంద్యాలలో ఓ రాజకీయ నాయకుడి అండదండలు, అమ్మిన ఆస్తిని కబ్జా చేయాలనే తాపత్రయం. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన సంఘటన నంద్యాల జిల్లా కేంద్రంలో నంద్యాల పట్టణ శివారులోని రైతు నగరంలో 5 రోజుల క్రితం అర్ధరాత్రి 4 ఇండ్లను ధ్వంసం చేసిన ఓర్వకల్ తహసీల్దార్ గారి భార్య రేణుకాదేవి. 3 సంవత్సరాల క్రితం 2019వ సంవత్సరంలో తహసీల్దార్ గారి భార్య రేణుకాదేవి రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చిన భూమిని మరలా ఆమె కబ్జా చేయడానికి తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారని బాధితులు ఆరోపిస్తున్నారు. ఇందుకు నంద్యాల తహసీల్దారు కూడా పూర్తిగా సహకరిస్తున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఆ స్థలంలో ఎవరు రాకూడదని హుకుం జారీ చేశారని బాధితులు తెలిపారు. ఈ నేపథ్యంలో బాధితులు కోర్టును ఆశ్రయించి కోర్టు ద్వారా నిర్మాణాలు జరుపుకునేందుకు అనుమతులు తెచ్చుకున్నామన్నారు. 5 రోజుల క్రితం అర్ధరాత్రి 4 గృహ నిర్మాణాలను జేసీబీతో కూల్చడం జరిగిందన్నారు. పాక్షికంగా నిర్మాణం ధ్వంసమయ్యాయి. ఇందుకు ఓర్వకల్ తహసీల్దార్ గారి భార్య రేణుకాదేవి కారణమని బాధితులు తెలిపారు. ఇప్పుడు నంద్యాల జిల్లా కావడంతో రేట్లు విపరీతంగా పెరిగిపోవడంతో ఆమె ఎలాగైనా అమ్మిన భూమిని వారి నుండి లాక్కోవాలని చూస్తున్నారని బాధితులు తెలిపారు. 2 సార్లు జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ గారిని కలిసి స్పందనలో ఫిర్యాదు చేసినా మాకు న్యాయం జరగడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాయా కష్టం చేసుకుని పైసా పైసా కూడబెట్టుకుని నిర్మాణాలను చేపట్టామని, తమకు జరిగిన నష్టాన్ని ఎవరు పూడ్చుతారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంతటి దారుణానికి పాల్పడిన ఓర్వకల్ తహసీల్దార్ గారి భార్య రేణుకాదేవి మీద చర్యలు తీసుకోవాలని అధికారులను వారు కోరారు. ఈ విషయం మీద తహసీల్దార్ గారి భార్య రేణుకాదేవి గారిని సంప్రదించగా వారు మీడియాతో మళ్లీ మాట్లాడతానని తెలిపారు.
కాదన్నా, ఇక్కడ మల్లికార్జున, ఈ రేణుక, శివప్రసాద్ రెడ్డి అంటే ఇంక అందరికీ తెలుసు అన్న.
తెచ్చుకుంటే తినాలా లేకుంటే
ఇవి 4 ఇయర్స్ నుంచి ఇలాగే జరుగుతుంది. ఇక్కడ ఫ్లాట్ల దగ్గరికి రావాలన్నా భయపడుతున్నారు మనుషులు. ఎవరినన్నా అడగండి మీరు, ఎక్కడ పోయినా అబ్బా వాళ్ళ అన్నట్టే ఉన్నారు వీళ్ళు. చాలా సతాయిస్తున్నారు, చాలా సతాయిస్తున్నారు
చాలా సతాయిస్తున్నారు.
ఎలాంటి గ్రిప్ ఉంది వాళ్ళకు.
అన్న. మేము ఇక్కడ ఇంత నష్టపోతున్నాము, ఇక్కడ ఏం వద్దు అని మేము అమ్మేసేయాలన్నా కానీ ఎవరు కస్టమర్స్ కూడా ముందర రావడం లేదన్న, అంత సతాయిస్తున్నారు.
ముందు రావడం ఏమోలే ఏదో ఒకటి అనే వరకు లేదు. స్థలం డబ్బులు ఇప్పుడు ఎంత సెంటుకు ఎంత ఉందో డిమాండ్ అంత ఇచ్చి తీసుకోరి అని చెప్పే మాట చెప్తుంది. ఇప్పుడు 15 లక్షలు అంట సెంటు వచ్చి, అప్పుడు మేము 4 లక్షలు 5 లక్షలు తీసుకొని కట్టుకున్నాము. ఇప్పుడు ఈ రేట్లు ఎక్కువ అయిపోయింది, రిజిస్టర్ చేయించినారు, అంత అయిపోయింది.
రిజిస్ట్రేషన్ అయిపోయింది, రిజిస్ట్రేషన్ చేసింది. మళ్ళీ
అయిపోయినాక రేట్ల గురించి
మళ్ళీ
డిమాండ్
మాట్లాడుతుంది.
మాకు ఇప్పుడు రేటు ఎంత ఉందో అప్పుడు ఇంత
దౌర్జన్యం ఏమి? ఆ దౌర్జన్యం ఎందుకు చేయాలా ఆమె?
లేకుంటే ఒక్కొక్క కస్టమర్ ఒక్కొక్క ఇల్లు కట్టియాలంటన్న, తన ఇల్లు ఒక్కొక్క ఇల్లు కట్టేసియాలంట.
కట్టియాల, లేకుంటే ఇప్పుడు స్థలం రేటు ఎంత ఉందో అంత రేటు మాకు ఇచ్చి మీరు కట్టుకోరి, లేకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఇల్లు మాకు కట్టియరి.
4 4 సెంట్లు 5 సెంట్లు ఉన్నాయి. చాలా దౌర్జన్యం జరుగుతుంది.
అంటే మా కాడ నుంచి ఏమొస్తే తెచ్చుకుంటే తినాలే, తెచ్చుకుంటే తినాలే, లేకుంటే లే.
న్యాయానికి ఏం
మేము ఎక్కడి నుంచి తెచ్చుకోవాలా? మేము రూపాయి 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 మేము జోడించి మేము తెచ్చి ఇల్లు కట్టుకుంటే మాకు ఇల్లు అంతా పగలగొట్టిపోయిందన్న. మాకు ఎవరు మాకు న్యాయము? మాకు కోర్టు ద్వారా నుంచి తెచ్చుకునే అని మాకు ఇంజక్షన్ ఆడడం మాకు లేదు.
ఇంజక్షన్ ఆర్డర్ వాల్యూ కానీ ఇవ్వలేనా వాళ్ళు
మాకు సతాయించడం అంత ఇంత లేదు.
దానికి కానీ.
మాకు అన్నం కూడా మాకు నోట్లో పోవడం లేదు, అంత సతాయిస్తుంది. ఆయన భర్త ఎంఆర్ఓ అనే కదా మాకంత సతాయించడము.
రోజు రావడం, ఫోటోలు తీసుకుపోవడం.
మేమేమో బెదలమైన కదా మేము, మాకు సతాయించడం మీరు
మాకెవరు వెనకాల ముందర ఎవరు లేరని చాలా సతాయిస్తున్నారు అన్న.
తెచ్చుకుంటే తినాలా లేకుంటే మాకు చాలా ఉన్నాయి. ఏమన్నా మేము చచ్చిపోయినా కానీ ఏమన్నా అయినా కానీ ఆమె మీదనే అంత ఆమె మీదనే.
అంత మా ఇంటికి ఏమైనా కానీ మాకేమన్నా కానీ
మా ఇంటికి మాకేమైనా కానీ అంత అంత ప్రెజర్ ఆమె చేస్తుంది,
అంతా శివప్రసాద్ రెడ్డే చేస్తున్నాడు, అంతా ఆయననే చేస్తున్నాడు.
చేస్తున్నాడు. ఏమైనా కానీ ఆమెనే, అంత శివప్రసాద్ రెడ్డి భార్య భర్తనే చేస్తానే
అంతా శివప్రసాద్ రెడ్డి. ఆయన ఎంఆర్ఓ కాబట్టి అంతా ఈ గేమ్ అంతా ఆడుతున్నాడు.
ఏమంతా ఆడుతున్నారు. ఏమన్నా అయినా కానీ మా ప్రాణాల మీదకి వచ్చినా కానీ అంత వాళ్ళిద్దరి మీదనే ఇంకా అంతే.
नाम ले लेते हैं ना।